పరిగణ మనం కాలంతో పాటు ప్రయాణం చేద్దాం. ఇక తెలంగాణను అమ్మేస్తున్నారా? రుణమాఫీ కోసం భారీగా రుణ సమీకరణ, అప్పుల కోసం కుదువకు భూములు, బ్రాండ్ల విక్రయం ద్వారా పదిహేను వేల కోట్లు, భూముల తనఖా ద్వారా పదివేల కోట్లు, మిగతా మార్గాలలో మరికొన్ని. ఎలాగైనా రుణమాఫీ చేయాలని చూస్తున్న సీఎం రేవంత్. ఇక బడ్జెట్ అంచనాలకు మించి రుణాలు చేస్తున్న ప్రభుత్వం, అప్పులపై గతంలో తీవ్ర విమర్శలు చేస్తున్న రేవంత్ మరి నేడ నేడు ఎలా సమర్థించుకుంటారని విమర్శ. ఏమని చెప్పిండు? గతంలో తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు అని చెప్పారు. మరి ఈ రోజు అదే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు అదే తెలంగాణ రాష్ట్రంలో ఇంత జరుగుతా ఉంటే ఏమైపోయింది? ఈ రోజు అదే తెలంగాణలో ఇంత జరుగుతా ఉంటే ఎందుకు మాట్లాడట్లేదు? నాడు ఓ వర్గానికి సంబంధించిన మేధావులు, కొంతమంది తెలంగాణ ప్రాంత ద్రోహులు, ఈ ప్రాంత బిడ్డలే కానీ తెలంగాణకు ద్రోహం చేసి అనేక రకాలుగా కుట్రపూరితంగా ఆరోపణలు చేశారు కదా. ఈ రోజు సాక్ష్యాలున్నాయి, కళ్ళ ముందు అప్పు కనబడుతున్నది, వాస్తవాలు తెలుస్తా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భయంకరంగా కూడా తాకట్లు పెడతా ఉంటే ఎందుకు మాట్లాడట్లేదు? ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తి, మనం బ్రతకడానికి మన సోకులకు ఈ భూములు అమ్మద్దు. ప్రజా అవసరాలకు ఏదైనా నిర్మా నిర్మించాలనుకుంటే అంటే ప్రభుత్వ ఆసుపత్రులు కానీ విద్యాలయాలు కానీ, చివరకు చచ్చిపోతే శ్మశానాలకు కూడా భూమి లేని పరిస్థితి ఉంటది. వీటిని ఎట్టి పరిస్థితులలో అమ్మకూడదు. తెలంగాణ జాతి సంపదను ఐదేండ్ల ఐదేండ్ల ఏది ఐదేండ్లకు ఎన్నికైన కేసీఆర్ రాష్ట్రంలో ఉన్న అన్ని భూములను తెగ నమ్మితే భవిష్యత్తు తరాలకు ప్రభుత్వ భూములు అందుబాటులో లేకపోతే చివరకు శ్మశానాలకు కూడా కరువచ్చే పరిస్థితి ఉంది. ప్రతిపక్షంలో ఉండగా సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటలివి. ప్రభుత్వ భూముల అమ్మకాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు ఆయన. కానీ నేడు ఆయన భూములని బ్యాంకులకు దగ్గర కుదోబెట్టే పనిలో పడ్డారు. అలవి కాని హామీలు ఇచ్చి వాటిని అమలు చేయడానికి నానా రకాలుగా రేవంత్ సర్కార్ కష్టపడుతుంది. చివరకు ప్రభుత్వ భూములపై కళ్ళు పడ్డాయి. వాటిని కుదోపెట్టి కోట్లాది రూపాయలు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తుంది. దీనికి సంబంధించిన పనులు చకచకా జరుగుతున్నాయని ఆ సమాచారం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఉన్న మంత్రులంతా ఉత్త జిరాక్స్ కాపీలు వీళ్ళంతా. ఈ మంత్రులతోని తెలంగాణ రాష్ట్రానికి లేకపోతే తెలంగాణ ప్రజలకు ఏదైనా ఉపయోగం జరుగుతుంది అంటే అది ఉత్తి ముచ్చటమే. వీళ్ళ వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదు. అంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కన్సర్న్లలోనే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి వ్యూహం ప్రకారమే జరుగుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటాయనే ఏంది అంటే వీళ్ళందరినీ ఒక కరపత్రాలు, ఒక జిరాక్స్ జిరాక్స్ కాపీలు లేకపోతే ఇతరత్ర పెట్టిన తప్ప వాస్తవం డమ్మీ మంత్రులు అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే వాళ్ళు పూర్తి స్థాయిలో ఏ నిర్ణయం తీసుకునే పరిస్థితులలో లేరు, ఏం లేరు. ఈ రోజు ఆనాడు తెలంగాణ రాష్ట్రం పూర్తి స్థాయిలో ఆగమైపోయింది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అన్యాయం జరిగింది, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఘోరం జరిగింది అనే విషయానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఘోరం అంటే ఏంది? వచ్చిన ఆరు నెలలలో ఎన్ని వేల కోట్ల అప్పు తెచ్చిండు, మరి ఎన్ని భూములు తాకట్టు పెడుతున్నాడు, మరి ఇంత జరుగుతా ఉంటే ఇప్పటికీ కూడా మాట్లాడకపోతే ఎలా అనే విషయాన్ని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, ఇలాగైతే ఎలా అనే విషయాన్ని కూడా చూడాలి. ఇక మరో అంశం.